రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయగలిగిందే చెబుతారని, చెప్పిందే చేస్తారని, అందుకు అనుగుణంగా మరింత సంక్షేమాన్ని అందించేలా మేనిఫెస్టోను ప్రజల కోసం విడుదల చేశారని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. సంగం మండలం వెంగారెడ్డిపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నూతన మేనిఫెస్టోను విడుదల చేసిన నేపథ్యంలో మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎంతో ఎదురు చూసే మేనిఫెస్టో మన ప్రభ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయడం జరిగింది.
అన్నా అన్నా నువ్వు ముందుకు వెళ్ళిపోతే కెమెరా.
గత ఐదు సంవత్సరాల నుంచి మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ముఖ్యమైన ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ముందు కొనసాగాలంటే పేదరికం తగ్గాలి అని ఆలోచనతో రకరకాలుగా రిఫార్మ్స్ తీసుకొని వచ్చారు.
బయట అరవబాకు.
ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్ కేర్లో కానీ, అగ్రికల్చర్లో కానీ, అంటే విద్య, వైద్యం, వ్యవసాయం అయినా కానీ అన్ని ఫీల్డ్స్లో రిఫార్మ్స్ తీసుకొచ్చేసి పేదరికం తగ్గించడానికి ఈ ఎంతో ఫలితమై ఈ ఐదు సంవత్సరాల్లోనే ఆంధ్రప్రదేశ్ నంబర్ ఫోర్టీన్ నుంచి జీడిపి గ్రోత్లో నంబర్ ఫోర్కి వచ్చింది. ఇండస్ట్రియల్ గ్రోత్లో ఆల్మోస్ట్ ఆల్ నంబర్ టూలో ఉంది. మన అగ్రికల్చరల్ గ్రోత్లో నంబర్ టూ పొజిషన్కి వచ్చేసింది. Is of doing బిజినెస్లో నంబర్ వన్ వచ్చేసింది. ఎడ్యుకేషన్ రిఫార్మ్స్లో డ్రాప్అవుట్లో ఆల్మోస్ట్ ఆల్ కేరళతో పాటు lowest dropout rate in the country అని వచ్చింది. అంటే ఈయన చేసిన రిఫార్మ్స్ వల్ల ఆ రిజల్ట్స్ ఆ విధంగా అవపడతా ఉన్నాయి. ఈ సక్సెస్తోనే ఈ సక్సెస్ భావిస్తూ ఇవన్నీ చూసి మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇదే విధంగా కొనసాగుతూ ఇంకా ప్రజలకి ఇంకా ఎక్కువ మేలు చేయాలని చెప్పేసి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఎగ్జాంపుల్గా అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు తీసుకొచ్చారు.
బయట అరవద్దు పోనా.
అదేవిధంగా చేయూత పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ముప్పై వేలు దాకా తీసుకొచ్చారు. రైతు భరోసా కూడా ఒక రెండు వేలు పంప పెంచారు. చేనేత కార్మికులకి డబుల్ చేశారు, లక్ష ఇరవై వేలు నుంచి రెండు లక్షల నలభై వేలు చేశారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలందరికీ మూడు లక్షల దాకా లిమిట్ తీసుకుపోయి ఉన్నారు. ఈ విధంగా మిగతాదన్నీ చూసుకొని స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా ఎక్కువగా దృష్టి పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్ కూడా తయారు చేయాలని చెప్పేసి ఈ మేనిఫెస్టోలో నిర్ణయం తీసుకున్నారు. మిగతా ప్రాజెక్ట్స్ అన్నీ మిగతా ప్రాజెక్ట్స్ బిగ్ ప్రాజెక్ట్స్ అంతా ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. అంటే మనకు ముఖ్యంగా ఆత్మకూరులో high level canal, Narampeta industrial zone, railway line, మన నడుకుర్తి శ్రీకాళహస్తి లైను, ఈ పెద్ద ప్రాజెక్ట్స్ ప్లస్ మన రోడ్డు అక్కడ బద్వేల్ నుంచి కృష్ణపట్నం డైరెక్ట్ లింకేజ్ రోడ్డు, ఈ పెద్ద ప్రాజెక్ట్స్ కూడా పూర్తి చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి మేమందరం ఎప్పుడూ మన ముఖ్యమంత్రి గారు రుణపడి ఉంటాం. ఇది ఎందుకంటే చిన్న విషయం కాదు. మీరందరూ చూస్తే భారతదేశంలోనే Andhra Pradesh chief minister Y S Jaganmohan Reddy గారికి పెద్ద ఘనత ఉంది. మేనిఫెస్టోలో నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన చీఫ్ మినిస్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఆయన ఏం చెప్పినా కానీ ఏం చెప్పినా కానీ సత్యం అని చెప్పేసి తప్పకుండా ఎన్ని కష్టాలైనా పడి అయిపోయిన తర్వాత ఆయన తప్పకుండా చేస్తాడని చెప్పి అమ్మ మేమందరం భావిస్తున్నాం.
చెప్పండి.
తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ జీడిపి కానీ జిఎస్టీ కానీ అన్ని విధాల్లో గ్రోత్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.